నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం అమ్మను లలితా సహస్రనామాలతో లలితామాతను పూజించుకుంటూ ఉంటాం, పారాయణ చేసుకుంటూ ఉంటాం. కొంతమంది ప్రతిరోజు కూడా అమ్మ నామాలను చదువుతూ అమ్మను అర్చిస్తూ ఉంటారు. కొంతమంది కొన్ని విశేషమైన దినాలలో పూజిస్తూ ఉంటారు. చదవడం బాగా వచ్చిన వారికి అసలు సమస్య లేదు. ఎందుకంటే లలితా సహస్రనామాలను మనం అమ్మ పాదాలను నమ్మి శరణాగతి కోరుకుని చదువుకున్నట్లయితే మనం ఏమీ అమ్మను అడగవసరం లేదు. అమ్మే మన సమస్యలన్నింటినీ తీరుస్తూ మనకు అండగా ఉంటుంది. కొంతమందికి అసలు చదవడం రాని వారికి కానీ కొంచెం చదువు వచ్చిన వారు కూడా కొన్ని చదవలేరు, బాగా చదవలేరు. కనుక వారి కోసం కొన్ని నామాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఒక నామం గురించి మనం తెలుసుకుందాం. అంటే మనకి మన జీవితంలో మనకు కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఏంటంటే ఎంత బాగా చేసినా కానీ మనకు కలిసి రాకపోవడం, లేదంటే మనం చేసిన పనికి ప్రతిఫలం వస్తూ ఉంటుంది కానీ కుటుంబ సభ్యుల మధ్య ఒకరికొకరికి అన్యోన్యత లోపం ఉండడం, అవగాహన చేసుకోకపోవడం, మనస్పర్ధలు రావడం, మనశ్శాంతి లేకుండా ఉండటం, లేకపోతే కొంతమందికి ఇవన్నీ బాగుంటాయి కానీ తరచుగా హాస్పిటల్స్కి వెళ్ళడం, లేకపోతే గండాలు ఎదుర్కోవడం, ఎప్పుడు రక్తం కళ్ళజోడడం, ఇలా జరుగుతూ ఉంటాయి. వీటికి కారణం ఏంటంటే మనం పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని దోషాలు కొన్ని అయితే వంశ పారంపర్యంగా వచ్చే దోషాలు కొన్ని ఉంటాయి. అంటే మనం తెలుసో తెలియకో ఇప్పుడు ఆస్తి ఎలా మనం ఒకరి నుండి ఒకరికి, అంటే మన తాత నుండి తండ్రికి, తండ్రి నుండి బిడ్డకు ఇలా సంక్రమిస్తుందో, అలాగే మన పెద్దలు చేసిన కొన్ని తప్పులు పొరపాట్లు కూడా మనకి సంక్రమిస్తూనే ఉంటాయి. అవే మనకి పితృదోషాలు అని చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి దోషాలను కానీ లేకపోతే మనం తెలుసో తెలియకో ఎవరికైనా అపకారం చేసినప్పుడు వారు బాధపడినప్పుడు వారి నుండి కొన్ని మనకు తగులుతాయి. మంచి ఎలా వస్తుందో చెడు కూడా అంతే వస్తుంది. కనుక అటువంటి దోషాలన్నిటినీ మనం పోగొట్టుకోవాలి అంటే సహజంగా ఇక్కడ మనం ఒక విషయం జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఏంటి అంటే ఇప్పుడు మనం ఏదైనా తెలిసి కూడా కొన్ని అహంకారంతో కొన్ని తప్పులను చేసినట్లయితే, ఎవరినైనా బాధపడేలాగా మాట్లాడడం, ఎవరినైనా బాధ పెట్టడం, ఇలా చేస్తే భగవంతుడు మనకి కాకుండా మనకి మనసుకి ఎవరు దగ్గరగా, అంటే మన పిల్లలు లేకపోతే మన మనవళ్ళు మనవరాళ్ళు, వాళ్ళకి సమస్యని తెచ్చి వాళ్ళని చూసి నువ్వు బాధపడు అని స్వామి అలా, అమ్మ అలా, ఏ భగవంతుడైనా అలా జరుగుతూ ఉంటుంది. అది మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి వీలైనంత వరకు మనం స్ఫురణతో ఉండడం మంచిది. అందువలన ఇటువంటి దోషాలను, అంటే మన వంశపారంపర్యంగా కానీ తెలిసి తెలియక కానీ వచ్చేటటువంటి దోషాలను పోయి మనకు ప్రశాంతత లభించాలి అంటే ఓం మహాపాతక నాశిన్యై నమః అనే నామాన్ని మనం చదువుకోవాలి. అంటే ఓం శ్రీమాత్రే నమః, మహాపాతక నాశిన్యై నమః, శ్రీమాత్రే నమః ఇలా చదివితే ఒకసారి చదివినట్లు. ఇలా ఒక 41 రోజులు ప్రతిరోజు ఒక 54 సార్లు కానీ 108 సార్లు కానీ చదువుకున్నట్లయితే లలితామాత కరుణా కటాక్షంతో మనకు పూర్వజన్మ నుంచి వచ్చేవి కానీ వంశపారంపర్యంగా వచ్చే దోషాలన్నీ పోతాయి. సర్వేజన సుఖినో భవంతు.